జాతీయ స్థాయి నాయకులను అందించిన నియోజకవర్గం అది. ఆ నియోజకవర్గంలో అధికార పార్టీ శ్రేణులకు అన్యాయం జరుగుతోందా? అధికార పార్టీలోని ఓ వర్గం ఎమ్మెల్యే తీరుపై గుర్రుగా ఉందా అంటే అవునని సమాధానం వస్తోంది. ఆ ఎమ్మెల్యేపై TDP యువ నాయకుడు మంత్రి నారా లోకేష్ కు ఫిర్యాదు చేశారు. తాను చూస్తానని, అలాంటి సమస్యలను తాను పరిష్కరిస్తానని ఫిర్యాదుదారులకు ఆయన హామీ ఇచ్చారు. అయినా నేటి వరకు ఆ ఎమ్మెల్యే తీరు మారలేదు. దీంతో శ్రేణుల్లో నెలకొన్న అసంతృప్తి తొలగలేదట. ఇంతకీ అది ఏ నియోజకవర్గం, ఆ ఎమ్మెల్యే తీరు ఎందుకు అసంతృప్తిగా ఉన్నారు, ఆ వివరాలేంటో ఇప్పుడు ఈ కథనంలో తెలుసుకుందాం.
నగరి పరిచయం లేనటువంటి నియోజకవర్గం. గత ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి ఆర్కే రోజా ప్రాతినిధ్యం వహించారు. రాష్ట్ర ప్రజల నోళ్లలో నానిన నియోజకవర్గం అది. అలాంటి నియోజకవర్గంకు రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి తరపున TDP అభ్యర్థి గాలి భానుప్రకాష్ గెలుపొందారు. మాజీ మంత్రి రోజా తీరు నచ్చక YCP నుంచి రాజీనామా చేసి TDP లో చేరిన నాయకులందరూ కలిసి గాలి భానుప్రకాష్ గెలుపుకు దోహదపడ్డారు. అయితే భానుప్రకాష్ గెలిచిన తర్వాత నియోజకవర్గంలో TDP శ్రేణుల్లో ఓ వర్గం పరిస్థితి దయనీయంగా మారింది. గాలి భానుప్రకాష్ తండ్రి దివంగత మాజీ మంత్రి గాలి ముద్దుకృష్ణమానాయుడికి వెన్నుదన్నుగా నిలిచారు. ఆయన గెలుపుకు పార్టీ అభివృద్ధికి కృషి చేసిన పార్టీ క్యాడర్కు నేడు ఆదరణ కరువయ్యిందని అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అయితే మొన్నటి వరకు YCP లో ఉంటూ అనేక అకృత్యాలకు పాల్పడిన వారు ఎన్నికల ముందు రోజా తీరు నచ్చక YCP కి రాజీనామా చేసి TDP లో చేరారు. అట్టి వారికి మండలాలు జరిగే అభివృద్ధి పనుల్లో అధిక ప్రాధాన్యం ఇస్తున్నారన్న విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. TDP లో ఓ వర్గం బహిరంగ ఆరోపణలు చేసింది. మొన్నటి వరకు YCP లో ఉంటూ యథేచ్ఛగా ఇసుక దోపిడీకి, మైనింగ్ అక్రమ రవాణాకు పాల్పడిన వారు నేడు TDP లో చేరి అదే తీరును కొనసాగిస్తున్నారు. వారికి ఎమ్మెల్యే వత్తాసు పలుకుతున్నారని వారు ఆరోపిస్తున్నారు. అక్రమ ఇసుక రవాణా, అక్రమ మైనింగ్కు వ్యతిరేకంగా గతంలో పోరాటం చేసిన TDP నాయకులపై YCP హయాంలో కేసులు నమోదు చేశారు. అయితే నేడు అధికారంలోకొచ్చాక ఎవరైతే అక్రమ రవాణాకు పాల్పడ్డారో అటివారు నేడు TDP లో చేరి కాలర్ ఎగిరేస్తున్నారు. నిజమైన TDP నాయకులు, కార్యకర్తలకు ఆదరణ కరువయ్యిందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఎమ్మెల్యే తీరుపై అసంతృప్తిని వెలగక్కుతున్నారు. ఇకపోతే నియోజకవర్గంలోని వడమాలపేట, నగరి, నిండ్ర, విజయపురం మండలాల్లో YCP నుండి TDP లో చేరిన వారి హవా నేడు కొనసాగుతోంది. పార్టీ కోసం పనిచేస్తున్న నిజమైన కార్యకర్తలకు న్యాయం జరగడం లేదని తెలుగు తమ్ముళ్లు వాపోతున్నారు.
నగరికి చెందిన TDP నాయకులు తమకు అన్యాయం జరుగుతున్నా ఎమ్మెల్యే పట్టించుకోవడం లేదని ఆందోళన చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. చివరకు నారా లోకేష్కు సైతం ఫిర్యాదు చేశారు. ఎమ్మెల్యేగా గాలి భానుప్రకాష్ గెలిచిన ఏడాదికే పార్టీ శ్రేణుల్లోని ఓ వర్గం నుండి అసంతృప్తి మూటగట్టుకున్నారు. ఇది పార్టీకి, ఎమ్మెల్యేకు మంచిది కాదని TDP సీనియర్ నాయకులు పేర్కొంటున్నారు. ఇంకా నాలుగేళ్ల పదవీ కాలం ఉన్నందున ఎమ్మెల్యే TDP శ్రేణులందరినీ కలుపుకుని పోవాలని, అప్పుడే పార్టీకి ఎమ్మెల్యేకు మంచిదని సూచిస్తున్నారు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో మరోమారు ఎమ్మెల్యేగా ప్రజలు ఆదరిస్తారని పార్టీ సీనియర్ నాయకులు పేర్కొంటున్నారు. నగరి నియోజకవర్గంలో తలెత్తిన సమస్యలపైన TDP అధిష్టానం దృష్టి సారించాలని కోరుతున్నారు. పార్టీలో అసంతృప్తివాదం లేకుండా క్యాడర్ను సరిచేయగలిగితే రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిరిగి నియోజకవర్గంలో TDP గెలిచే ఛాన్స్ ఉందని అభిప్రాయపడుతున్నారు. లేకుంటే TDP లోని అసంతృప్తవాదం పెరిగి పెద్దదై YCP కి దోహదపడే అవకాశం ఉందని పార్టీ సీనియర్ లీడర్లు పేర్కొంటున్నారు. మరి నగరి నియోజకవర్గంపై పార్టీ అధిష్టానం దృష్టి సారించి అక్కడి సమస్యలను పరిష్కరిస్తుందో లేదో వేచి చూడాలి.